మిత్రులకి మరియు మా పోలీస్ కొలీగ్స్కి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజున మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆ, రోడ్ సేఫ్టీ, అదేవిధంగా మహిళలకి ఆధునికమైన రక్షణ కల్పించే దానికోసం ఆధునికమైన వాహనాలను కూడా సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకి డిస్ట్రిక్ట్కి టోటల్ పదహారు వాహనాలు ఈరోజు ఇచ్చారు. ఈ వాహనాలన్నీ కూడా నైట్ పెట్రోలింగ్, అదేవిధంగా డే బీట్స్ వీటికి కూడా యూజ్ చేస్తాము. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ మనకి హై కెపాసిటీ ఉన్న వెహికల్సే ఇచ్చారు. One sixty C C Apache vehicles ఒక పదిహేను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా three fifty C C Royal Enfield Classic vehicle ఒకటి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇక్కడ రాయచోటి పట్టణంలో కానివ్వండి, మదనపల్లి, రాజంపేట ఇటువంటి సబ్ డివిజనల్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో జనసాంద్రత ఎక్కువ ఉండటం, అదేవిధంగా మహిళలు ముఖ్యంగా ఎక్కువ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉండటం వల్ల మనకి ఈ సేఫ్ ఉమెన్ సేఫ్టీ అనే కాన్సెప్ట్ అనేది మనకి జిల్లాలో బాగా ఇంపార్టెంట్ కింద గమనిస్తున్నాం. సో దానికోసం అక్కడ ఈవినింగ్ టైమ్స్ కానీ రెగ్యులర్ పెట్రోలింగ్ ఉండటం, అదేవిధంగా గంజాయి ఎటువంటి వాటిని అరికట్టే దానికోసం కూడా, ఇల్లీగల్ యాక్టివిటీస్ని అరికట్టే దానికోసం ఈ ప్రాపర్ సైరన్స్, లైట్స్, అదేవిధంగా దాని మీద డైల్ వన్ వన్ టూకి సంబంధించిన స్టిక్కరింగ్ అండ్ లోగోస్తో పాటు ఈ మాకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాయచోటి పట్టణానికి ఇప్పుడు టూ వెహికల్స్ వీటిల్లో కేటాయిస్తున్నాం జిల్లా మొత్తం మీద కూడా. అదేవిధంగా మదనపల్లికి, కోడూరు ఇటువంటి వాటికి కూడా కేటాయించడం జరుగుతుంది. దీనివల్ల రోడ్ సేఫ్టీ, అదేవిధంగా మహిళల భద్రత మరింత ఎన్హాన్స్ అవుతాయని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్, మొత్తం వెహికల్స్ ఎన్ని సార్?
టోటల్ పదహారు వెహికల్స్ ఈ కొత్తవి వచ్చినాయి. Thank you అండి. Thanks for.